ఉద్యోగుల చెల్లింపుల కోసం
ఒరే సమీడా.
नहीं रे तेरी पंचाल.
మరియు
నా రమేష్ అన్న,
నిరుద్యోగుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
కెమెరా పడతాను నాకు.
144 సెక్షన్ ఉన్న 30 యాక్ట్ ఉంది అని చెప్పి పోలీసులు వాళ్ళు విజ్ఞప్తి మేరకు అతి తక్కువ మంది రమ్మన్నా కూడా స్వచ్ఛందంగా వచ్చి శాంతియుతంగా ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ నిబంధనలకు వ్యతిరేకంగా వెళ్లకుండా సామరస్యంగా కార్యక్రమం జరగడం చాలా సంతోషదాయకం. ఈ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఒక 6 గ్యారంటీలు అని చెప్పి ఒక ఇంటింటికి ఒక పేపర్ పంచిపెట్టారు. దాంట్లో మొట్టమొదటిది మీరు ఇచ్చినటువంటి హామీ నిరుద్యోగులకు 3000 భృతి, 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి. ఒక్క డిఎస్సి ఫిలప్ చేయలేకపోతున్నటువంటి మీరు, అది కూడా గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి డిఎస్సిని కూడా మీరు ఫిలప్ చేయలేనటువంటి మీరు ఏ రకంగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారు అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం.
రమేష్ అన్న వెనక్కి పెట్టుకోనా, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా రమేష్ అన్న.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 1,30,000 3 నెలల్లోనే ఉద్యోగాలు ఇచ్చాడు. మరి ఇది వాస్తవం కాదా? మీరు రికార్డ్స్ చూడండి. మీరు నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారు. లక్షలాది మంది ఉన్నటువంటి నిరుద్యోగులు వాళ్ళకి 3000 ఇస్తారన్నో 10 నెలలు గడిచింది. 10 మూళ్ళ 30,000 ప్రతి విద్యార్థికి నిరుద్యోగికి బాకీ పడ్డావు. ఎప్పుడు ఇస్తావో సమాధానం చెప్పమని సూటిగా అడుగుతున్నాం. గతంలో బడ్జెట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2 గంటలు సుదీర్ఘంగా వివరణ ఇచ్చారు. ఆర్థిక పరిస్థితులపైన కానీ, అభివృద్ధి పైన కానీ, ప్రస్తుత ప్రభుత్వం నడుపుతున్న విధానాన్ని కానీ ఒక్క దానికి కూడా సమాధానం ఇవ్వకుండా మీరు ట్రాక్ తప్పించి డైవర్ట్ చేసి మాట్లాడుతున్నారు. మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మిగిలినటువంటి 143 హామీలు ఏది మీరు నెరవేర్చరు. కానీ విద్యార్థులను మోసం చేయకండి. రైతులను, మహిళలను మోసం చేసేశారు. విద్యార్థులను మోసం చేయడం వలన వాళ్ళ జీవితాలు చాలా దారుణంగా తయారవుతాయి. కాబట్టి 20 లక్షల ఉద్యోగాలలో కనీసం 5 ఉద్యోగాలు ఇవ్వలేకపోయినారు. ఉన్న ఉద్యోగాలు వాలంటీర్లు ఉన్నటువంటి నెలకు 5,000 జీతము, సంవత్సరానికి 10,000 ప్రోత్సాహం ఇస్తుండే 2.5 లక్షల మందిని పీకేశాం. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని తీసేసాం. అందరినీ తీసేయడమే కానీ పెట్టేది ఏమి లేదు. మరి ఇదే విధంగా ఇక్కడ చూసుకుంటే ఈరోజు 1,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు. 2.5 లక్షల మంది వాలంటీర్లు ఉన్నారు. ఈ 9 నెలల్లో గత ప్రభుత్వం ఎన్నో జరిగాయి. ఇప్పుడు 30,000 విద్యార్థులకు చెల్లించి నువ్వు 20 లక్షల ఉద్యోగాలు త్వరగా చూపించాలని, అలాగే కాలేజీలకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు దాదాపుగా 4 నుంచి 5 వేల కోట్లు బకాయిలు పడ్డావు, అవి వెంటనే చెల్లించాలని చెప్పి ప్రభుత్వ విన్నపం మేరకు ఈరోజు కలెక్టర్ గారికి ఆయన లేని పక్షంలో ఆయన తరపున డిఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇవి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పి కోరుతున్నాను.